హలో హాయ్ నమస్తే, welcome to Kataram T V. ఇది ప్రజలకు కానీ ఆఫీసర్లకు కానీ ఒక విజ్ఞప్తి. కాటారం టీవీ ఎప్పుడూ కానీ వాస్తవాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది, అవాస్తవాలు చెప్పడం అనేది ఉండదు. నిజాలు కంటికి చూపెట్టి మరీ చెప్పుకుంటా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పడం జరుగుద్ది. మేము ఎవరికి ఎగ్నెస్ట్ కాదు, మాకెవరు ఎగ్నెస్ట్ కాదు. ప్రజా లబ్ధి కోసం, ప్రజలకు చేరవేసే సమాచారం కోసం కాటారం టీవీ నిరంతరం పోరాడుతుంది. ఓకే, మీకు ఈరోజు చ ఒకటి చెప్పబోతున్నాను, చూడండి. ఇక్కడ మీరు విజువల్స్ చూసుకున్నట్టయితే ఏసీపీ అధికారులకు ఇది ఇది ఏసీపీ అధికారులకు మాత్రం సార్, ఇది మీ ఈ వీడియో కనుక మీరు చూసే ఉంటే తొందరగా రెస్పాండ్ కండి. ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో రిజిస్టర్ ఆఫీసర్ కానీ, రెవెన్యూ ఆఫీసులు కానీ, ఇంకోటి పోతే మోటార్ వెహికల్స్ సంబంధించిన ఆఫీసులు కానీ, ఈ ప్రధానంగా తెలంగాణలో వీటిని కనుక మీరు టార్గెట్ చేస్తే ప్రపంచంలో లేని బ్లాక్ మనీ మీకు దొరుకుద్ది పక్కా. ఇది మీరు రాసి పెట్టుకోండి. ప్రధానంగా అందులో భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి కాదు, రూపాలపల్లి. ఇది రూపాలపల్లి. భూపాలపల్లిలో ప్రతి ఒక్క ఆఫీసర్ను మీరు తనిఖీలు చేయండి, ట్రాప్ చేయండి, వాళ్ళ దగ్గర ఎంత బ్లాక్ మనీ వెళ్తుందో చూడండి. పేదలకు ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సామాన్యమైన పేదలకు న్యాయం జరిగిందా? జరిగిందా? జరగదు. కావాలంటే మీరు అంబేద్కర్ అంబేద్కర్ చర్చి దగ్గర లైవ్ పెట్టి పేదలను పిలిచి అడగండి. అక్కడున్న ఏ అధికారి పేదలకు కనుక న్యాయం చేసినట్టయితే మీరు ఇక వాళ్ళని లైవ్ పెట్టి అడగండి, ఒక్కొక్క పచ్చి నిజాలు చెప్తారు ఒక్కొక్కరు. ఎందుకనంటే ఎక్కడ డబ్బులు ఏంది పని జరగట్లేదు, పెండింగు. ఎక్కడ చూడు పేదవాడు కనుక అక్కడికి వెళ్తే అసలు వాల్యూ అనేది ఉండదు. నేను ఎందుకు ప్రధానంగా చెప్తున్నానంటే, మేము రీసెంట్గా మాకు వచ్చిన సమాచారం మేరకు మేము వెళ్ళి దగ్గరుండి లైవ్లో చూసినాము ఒక ఆఫీస్ దగ్గర. ఎక్కడ అది? ఎస్ఆర్ఓ ఆఫీస్. మీకు చూపిస్తే అక్కడ సంబంధం లేని వ్యక్తులు డబ్బులు అసలు ఇక్కడ చూడండి ఒకసారి. ఇప్పుడు ఈయనకు ఈయన ఇక్కడ ఏంటిది, ఈ పర్సన్ ఎవరు, ఈ ఇద్దరు పర్సన్లు ఎవరు, ఇతను ఈ క్యాండిడేటు మీరు చూడండి, నేను జూమ్ చేస్తా. ఇక్కడ మీరు చూడండి ఒకసారి. ఇతన్ ఇతన్ ఇతని దగ్గర క్యాష్ మ్యాక్సిమం లక్ష పైన ఉంటాయి. ఇతను ఇతను ఎవరు, ఈ క్యాండిడేట్ ఈ క్యాండిడేట్ ఎవరు? ఇతని దగ్గర పైసలు ఉన్నాయి. ఇతను ఆఫీస్లో ఏజెంట్ లాగా చేస్తాడు. ఏది మధ్యలో రిజిస్టర్లు ప్లా స్లాట్ బుక్ చేయించి అటు వేయడం, ప్లైలీడ్ తీసుకురావడం, టోకెన్ తీసుకురావడం ఈ పర్సన్ పని. ఈ పర్సన్ ఎవరు? గ్యాస్ బిల్లు వసూలు చేసే సెటప్ వేసి, ఇగో గ్యాస్ బిల్లు కనెక్ట్ చేసడానికి ఎస్ఆర్ ఆఫీస్ కాడ ఏం పని? మీరు చెప్పండి ప్రజలారా, ఆఫీసర్లారా మీరు చెప్పండి. ఇప్పుడు స్థానికంగా ఉన్న ఆఫీసర్లను అడుగుతున్నా, గ్యాస్ బిల్లు గ్యాస్ బిల్లు అసలు చేసి అంటే గ్యాస్కు సంబంధించిన యూనిఫామ్ వేసుకొని వచ్చి ఎస్ఆర్ ఆఫీస్ కాడ లక్ష రూపాయలకు పైన కలెక్షన్ మనీ ఎందుకు తీసుకెళ్తాడు? అక్కడ ఏ అసలు అక్కడ ఆయన తీసుకెళ్ళడానికి ఏం పని? అసలు ఈయన ఎవరు? ఇక్కడ మనీ ఎందుకు తీసుకెళ్తున్నాడు? ఈయన మనీ మనీ ఎందుకు ఇస్తున్నాడు? ఈయన ఎందుకు బ్యాగ్ వేసుకొని వచ్చిండు? గ్యాస్ బిల్ తీసుకుంటే వెయ్యి రూపాయల, పదిహేను వందల, సరే నాలుగు గ్యాస్లు వేసినా ఐదు వేల నాలుగు వేలు తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ లక్ష పైన, ఇగో ఇక్కడ మీరు చూడండి, ఇగో ఇక్కడ చూడండి మీరు, ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇది లక్ష పైగా ఉంటుంది, వన్ ల్యాక్ పైన ఉంటుంది క్యాష్. ఆ రోజు మేమందరం లైవ్లో ఉన్నాం, మా టీం కూడా లైన్లో ఉన్నాం, అందరం ఆన్ లైవ్లో ఉన్నాం. ఇది ఇగో ఇది పరిస్థితి. ఇక్కడ ఈయన ఈ గ్యాస్ బిల్ అయినకు ఇదే సెటప్, ఈయన ఒకరోజు కాదు ప్రతిరోజు వస్తాడు. కావాలంటే అధికారులారా మీకే చెప్తున్నా, అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసుకోండి. ఇగో ఈ పర్సన్ వస్తాడు, ఇదే బ్యాగ్ వేసుకొని డిలాక్స్ బండి వేసుకొని వస్తాడు. చూడండి, గుర్తుంచుకోండి, డిలాక్స్ బండి వేసుకొని వస్తాడు, పోతాడు, ఒక దుకాణం కాడ క్యాష్ ఇస్తాడు. అంటే రోజు వారి రోజు ఒక్కొక్క కిరాణం షాప్ కాడ ఒక్కొక్క షాప్ కాడ మనీ ఇస్తాడు. ఆ మనీ ఎవరు తీసుకెళ్తారు? అది మీకే వదిలేస్తున్నా, దాన్ని కూడా మీరే ప్రజలకు వదిలేస్తున్నా, మీరు కామెంట్ రూపంలో తెలపండి. వీళ్ళకేం పని క్యాష్ తీసుకెళ్ళడానికి? ఇగో మీకు ఇంకో ఇంకోటి కూడా చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. ఇంత అన్యాయమా? ప్రశ్నించి తొక్కేస్తారా? ఇగో ఇక్కడ ఈయన క్యాష్ లెక్క పెడతాడు, ఇగో ఇక్కడ క్యాష్ లెక్క పెడతాడు. ఈ గ్యాస్ కలెక్షన్ చేసే పర్సన్కు బ్యాగ్ వేసుకొని వచ్చే అవసరం ఏంటిది ఎస్ఆర్ ఆఫీస్ కాడ? ఈయన ఈ ఏజెంట్ ఎందుకు ఈయనకు డబ్బులు ఇవ్వాలి? ఇక్కడ చూడండి, ఇగో ఇది మీకు ఇంకా లైవ్. ఇగో ఇది చూడండి, ఇగో ఈ ఈ రూమ్లో కూడా పైసలు పట్టుకొని ఇగో ఇక్కడ ఈ పర్సన్ జేబుల నుంచి పైసలు ఇస్తాడా? మీకు మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. ఇగో ఇగో జేబుల నుంచి పైసలు తీస్తాడు చూడండి. ఇగో ఇగో తీసిండు, ఇగో ఇగో చేతిలో పెట్టుకున్నాడా, అవో తీసిండు. ఇంట్లోకి వెళ్ళి ఈ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేస్తే నార్మల్గా ఒకటి ఉంటుంది, స్పెషల్ ఒకటి ఉంటుంది. స్పెషల్ రిజిస్ట్రేషన్ అంటే ఒకటి, నార్మల్గా ఉంటుంది, పేదల రక్తాన్ని తాగడానికి. ఇగో చూడండి, ఈ మధ్యలో ఈ దారాలు ఏం చేస్తారంటే, ఇగో ఈయన పేపర్ పట్టుకున్న ఆయన లోపలికి పోయి క్యాష్ ఇస్తే ఒక ఆయన జమ చేసుకుని పోయి డబ్బులు బ్యాగులలో పెట్టి ఇదంతా కరెక్షన్ చేసినాక గ్యాస్ బిల్ కనెక్ట్ కనెక్ట్ చేస్తే ఆయన ఒక ఆయన వస్తాడు. ఆయన పెట్టుకొని పోతాడు ఆ డబ్బు, డబ్బులు అలా పెట్టుకొని పోతాడు ఆయన.
మామూలు క్యాండిడేట్ కాదు ఆయన. అయ్యో మీకు ఇది ఇది మీకు ఇంకా లైవ్లో చూపిస్తావు, ప్రూఫ్లు ఏమన్నారు కదా. ఎస్ఆర్ఓ ఆఫీస్ కాడ డబ్బులు ఎలా ఎలా చెల్లమని చేస్తున్నారో మీరు చూడండి. ఇగో చూడండి ఎన్ని డబ్బులు లెక్క పెడుతున్నారో చూడండి. కెమెరా మన జూమ్ చేయి, జూమ్ చేసి చూపించు ప్రజలకు కానీ ఆఫీసర్లకు కానీ. ప్రజాధనాన్ని ఎంత దండు కొడుతున్నారంటే చూడండి, మీరు చూడండి లైవ్లో ఎంత లెక్క పెడుతున్నారో చూడండి. మీకు నేను ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను. లెక్క పెడుతున్నాడు, డబ్బులు లెక్క పెడుతున్నాడు చూడండి. ఇంకొంచెం దగ్గరికి వెళ్తాడు చూడండి, మీకు లైవ్లో డబ్బులు లెక్క పెడుతున్నాడు. ఈ గ్యాస్ ఏజెంట్కి ఏం పని ఎస్ఆర్ ఆఫీస్ కాడ? ఏం పని ఆయనకు? ఈయన మీద కదా కేసు పెట్టాల్సింది, వీని ఈయన కదా, ఇతన్ని కదా ఎంక్వైరీ చేయాలి. డబ్బులు నీకు ఏం అవసరం ఉన్నది అక్కడ తీసుకుంటాను చూడండి. లక్ష రూపాయలు, లక్ష రూపాయల పైన లెక్క పెడుతున్నాడు చూడండి. ఎంతసేపు లెక్క పెడతాడు చూడండి డబ్బులు. ఇగో చూడండి, ఇక్కడ చూడండి, ఆయనకి ఏం అవసరం? అవో ఇద్దరు లెక్క పెడతారు. అంటే ఆ రోజు ఆయన రెండు లక్షల రూపాయలు తీసుకెళ్ళిండు. నేను లైవ్లో ఉన్నాం, మా మా టీం అబ్బాయి అక్కడ వీడియో తీసింది చూడండి. అవో ఎంత లెక్క పెడుతున్నాడు చూడండి. అగో ఓ ఈయన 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 కమిషన్ ఈయన పెట్టుకున్నాడు లోపట. అగో ఇప్పుడు ఇది బయటికి పోవాల్సిన కమిషన్. మరి ఇది.